హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కడపలో బాగా ఫేమస్ అయిన ఎర్రకారం. దోశల్లోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. అండ్ వితిన్ మినిట్స్లో మనం దీనిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీగా సింపుల్గా ఈ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందరగా ఒక 6 నుండి 7 దాకా ఎండుమిరపకాయల్ని కొద్దిగా హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇవి నానేలోగా మనం ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసుకోవాలి. నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మీడియం సైజు అయితే 2 తీసుకుని ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలతో పాటు ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, నానిపోయిన ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గ వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసి దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత కప్లోకి తీసుకుని మనం దోశలతో సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా సింపుల్గా ఈ రెసిపీ మనకి వితిన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి. ఈ కారంతో దోశలు అయితే మనకి చాలా చాలా రుచిగా ఉంటాయండి. మసాలా దోశ టేస్ట్తో దోశ చాలా బాగుంటుంది. మనకి కర్రీలు అవి ప్రిపేర్ చేసే టైం లేనప్పుడు, కొంచెం స్పెషల్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకుని దోశలు వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. మనం ఈ దోశలు ఎర్రకారంతో వేసుకునేటప్పుడు కొంచెం పలుచగానే నేర్పుకుని ఒక 2 నిమిషాల పాటు వదిలేస్తే పైన తడంతా అబ్జార్బ్ చేసేసుకుంటుందండి. అప్పుడు ఈ ఎర్రకారాన్ని మనం ఒక టేబుల్ స్పూన్ దాకా దోశ మీద వేసుకుని మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తడిగా ఉన్నప్పుడే వేసేస్తే ఇది ఈజీగా స్ప్రెడ్ అవ్వదు అండ్ దోశ కూడా మనకి ఎర్రగా కాలదండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. దీన్ని మనం రెండో సైడ్ తిప్పం కాబట్టి కాల్చుకునేటప్పుడే మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే చక్కగా ఎర్రగా కాలుతుంది అండ్ రుచిగా కూడా ఉంటుందండి. ఇలా కాల్చుకున్న దోశల్ని సర్వ్ చేసుకోవడమే. పల్లీ చట్నీతో చాలా చాలా రుచిగా ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఎంతో సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.